Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకు ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి శుభవార్త. గత కొన్ని రోజులుగా పెరుగుతూ వస్తున్న బంగారం ధరలు ఈరోజు మళ్ళీ తగ్గుదలైతే నమోదు చేశాయి. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఐదు వందల ముప్పై రూపాయల తగ్గుదల నమోదు చేసి యాభై ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఆభరణాలు తయారు చేయడానికి ఉపయోగించే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఆరు వందల యాభై రూపాయల తగ్గుదల నమోదు చేసి డెబ్బై వేల ఏడు వందల రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారంపై ఏడు వందల పది రూపాయల తగ్గుదల నమోదు చేసి డెబ్బై ఏడు వేల నూట ముప్పై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై వెయ్యి రూపాయల తగ్గుదల నమోదు చేసి తొంభై తొమ్మిది వేల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.